Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ కోడ్ జ్యువెలరీ కలెక్షన్ అనేది తీసుకొచ్చానండి. టూ టైప్స్ కోడ్వి, అలాగే కొన్ని మనం హ్యాండ్ మేడ్ జ్యువెలరీ కలెక్షన్ అనేది ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఫస్ట్ మనం కోడ్ జ్యువెలరీ గురించి అయితే డిస్కస్ చేద్దాము. చాలామంది అడుగుతున్నారనమాట, మీ దగ్గర కోడ్వి కూడా ఉంటాయా అని చెప్పేసి. సో కోడ్వి కాదండి, JRS jewellery దగ్గర JRS jewellery అన్నీ దొరుకుతాయి, అన్ని అన్ని జ్యువెలరీస్ దొరుకుతాయి. మీరు బయట ఇంకెక్కడ వెతకాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఒక బీడ్స్ కలెక్షనే కాదు, ఒక విక్టోరియనే కాదు, విక్టోరియన్ జ్యువెలరీని కాదు, ప్రతి ఒక్క జ్యువెలరీ మా దగ్గర దొరుకుతాయి. ఒకవేళ మా దగ్గర దొరకకపోయినా మేము వేరే చోట నుంచి తెప్పించి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే మేము మా కస్టమర్స్కి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒక్కసారి చెక్ ప్రైస్ అనేది చెక్ చేసుకోండి బయట నుంచి ఇక్కడ. సో కోడ్ జ్యువెలరీ గురించి ఎవ్వరు ఇది కోడ్ జ్యువెలరీ ప్రైస్ ఇలా ఉంటుంది, ఇలా క్యాలిక్యులేట్ చేయాలి అని నాకు తెలిసి యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చెప్పలేదు అనుకుంటున్నాను అనుకుంటున్నారు. సో చెప్తే చెప్పారు ఏమో నాకు కూడా తెలియదు. నేను నాకు తెలిసి ఎవరు కోడ్ గురించి ఇలా చెప్పి ఉండరని అనుకుంటున్నాను. సో బట్ మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకు పీసీఎస్ కోడ్ అండి. పీసీఎస్ కోడ్ దీన్ని మనం ప్రైజ్గా ఎలా గుర్తించాలి అంటే వెనక నుంచి మనకు కౌంట్ అనమాట. ఫస్ట్ నుంచి టూ నెంబర్స్ని రిమూవ్ చేయాలి, వెనక నుంచి మనకు ప్రైస్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు సపోజ్ ఈ ఈ బ్యాంగిల్సే ఉన్నాయి వెనక నుంచి, ఇది వచ్చేసి మనకు థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది. ఇక్కడ ఉన్నది ప్రైస్ మాత్రమే, మీకు షిప్పింగ్ యాడ్ చేయరు. ప్రైజు అంటే మనం ఎన్ని ఐటమ్స్ తీసుకుంటామో తెలియదు కదా, సో షిప్పింగ్ యాడ్ ఉండదన్నమాట. ఇక్కడ ఉన్న ఓన్లీ కోడ్ ఆ సెట్ ప్రైస్ మాత్రమే పెడతారు. దానికి మనం ఒక హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సెట్ ఉంది, ఈ సెట్ వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పడుతుంది అనమాట. ఈ సెట్ ఈ సెట్ మనకు ఎయిట్ థౌజండ్ పడుతుంది. ఈ సెట్ వచ్చేసి మాకు two thou two thousand three hundred పడుతుంది, ప్లస్ షిప్ అనేది పడుతుంది. సరేనా? ఇది ఇలా మనం ప్రైస్ లాగా తీసుకోవాలి, బ్యాక్ నుంచి కౌంట్ చేయాలన్నమాట. సో చాలామంది కస్టమర్స్కి కోడ్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే ప్రైస్ అర్థమైపోతుంది, కోడ్ జ్యువెలరీ ప్రైస్ అయితే అర్థమైపోతుంది. సో ఇన్ కేస్ ఎవరైనా అసలు కోడ్ జ్యువెలరీ గురించి జీరో, అసలు ఏమీ వాళ్ళకు తెలియదు, కోడ్ జ్యువెలరీ అంటే ఏంటి అనేది కూడా తెలియని వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే, మీకు అర్థం కాకపోతే ప్రైస్ని ఎలా చూడాలి అనేది స్క్రీన్ మీద ఉన్న వరకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ప్రైజు అండ్ ప్రైస్ని ఎలా మనం చూడాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళకు. అంతేకాదు quality price code code jewellery price sorry quality ఎలా ఉంటుంది అనేది కూడా నేను వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మన దగ్గర అయితే అన్ని జ్యువె అన్ని టైప్ జ్యువెలరీ దొరుకుతాయండి.
మీ దగ్గర ఏదైనా ఒకవేళ ఏదైనా ఉంటే కూడా మీకు నచ్చిన సెట్ వేరే చోట చూసారు, అది ఒకసారి మా దగ్గరైనా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, సరేనా? ఈ ప్రైస్ అయితే మనం ఇలా చూడాలి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుందంటే ఇక్కడ మనకు పిక్లో కంటే కూడా రియల్గా చాలా బాగుంటుందన్నమాట. రియల్ గోల్డ్ మనం అదే మనం జీజే ఫినిషింగ్లో తీసుకుంటే రియల్ డైమండ్ సెట్, సో అలా ఉంటుందన్నమాట. కలర్ పోవడం ఇలాంటివి ఏమీ ఉండవు, చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో కోడ్ అంట అనమాట. ఇది వచ్చేసి మనకు ఎస్ఎస్జి కోడ్ అనమాట. ఎస్ఎస్జి కోడ్ మరి ప్రైస్ని ఎలా చూడాలి అంటే ఎస్ఎస్జి టెన్ రిమూవ్ చేయాలి. ఇక్కడ నెంబర్ పెట్టి ఉంది చూడండి స్క్రీన్ మీద, ఎస్ఎస్జి అని ఉంటుంది, ఎస్ఎస్జి నెంబర్స్ ఉంటాయి. ఎస్ఎస్జి టెన్ కామన్గా ప్రతి ఒక్క జ్యువెలరీకి కూడా ఉంటుందన్నమాట. ఎస్ఎస్జి టెన్ని రిమూవ్ చేస్తే ఆఫ్టర్ నెంబరే ప్రైస్ వస్తుంది మనకు. ఈ ఇది వచ్చేసి మనకు ఎస్ఎస్జి కోడ్ క్యాలిక్యులేషన్ అనమాట. ఇది మనం ఎస్ఎస్జి కోడ్ చూడాలన్నమాట, ప్రైస్ని ఇలా చూడాలన్నమాట మనం. అంతేకాదు ఈ వీడియోలో ఎవరైనా ఈ వీడియోని ఎవరైనా రీసెల్లర్స్ కనుక చూస్తున్నట్టయితే రీసెల్లర్స్కి డిస్కౌంట్ ఉంటుంది, కోడ్ మీద డిస్కౌంట్ ఉంటుంది. అది నేను ఈ వీడియోలో చెప్పట్లేదు. ఎవరైనా రీసెల్లర్స్ కనుక చూస్తున్నట్టయితే నాకు పర్సనల్గా అడగండి, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? ఎంత పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనేది నేను వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదనమాట. వచ్చేసి మనకు అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా ఎస్ఎస్జి కోడ్. ఇప్పుడు మనం కొన్ని హ్యాండ్ స్టాక్ జ్యువెలరీ కలెక్షన్ అయితే సారీ హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూద్దామా. ఇక్కడ నుంచి అయితే మనం హ్యాండ్మేడ్ అనమాట. ఇదంతా కూడా మనకు హ్యాండ్మేడ్ వస్తుంది. క్వాలిటీ మనకు చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు జీజే ఫినిషింగ్లో బ్యూటిఫుల్ ఒక డాలర్ వచ్చి మనకు విత్ ఇయర్ రింగ్స్ అనేది స్టడ్స్ టైప్ వస్తాయి అనమాట. ఇలా వస్తాయి మనకు స్టడ్స్ కూడా చూడండి. రియల్ సీజర్స్ అన్నీ ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా చాలా సింపుల్ సెట్ అనమాట. సింపుల్ ఇప్పుడు మనకు ఇదే చాలా ట్రెండ్లో ఉందను ఉన్నాయన్నమాట. సో ఎక్కువ మంది చాలా అడుగుతున్నారనమాట ఇవే సెట్స్ మనకు. ఇవి వచ్చేసి మనకు బీడ్స్ అనమాట. మనకు ఫైవ్ లైన్స్ వస్తాయి, మనకు విక్టోరియన్ స్టడ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకు corals, real corals rice beads, Victorian complete Victorian set అనమాట. ఇది మనకు చాలామంది ఇలా కూడా మనకు మెసేజ్ అనేది పెట్టారనమాట. సో అది కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. హ్యాండ్మేడ్ జ్యువెలరీ అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అంటే హ్యాండ్మేడ్లో మనకు యూస్ చేసేదంతా కూడా మనం గోల్డ్లో యూస్ చేసే బీడ్సే కదా.
కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో మీ దగ్గర ఎందుకు చాలా తక్కువ ప్రైస్ ఉంటున్నాయి, మీరు గోల్డ్లో యూస్ చేసే బీడ్స్ కాకుండా వేరే బీడ్స్ ఏమైనా యూస్ చేస్తున్నారా అని ఒక కస్టమర్ అడిగారు అనమాట. మేము వేరే చోట చూసాము, మేము మా దగ్గర గోల్డ్లో యూస్ చేసిన బీడ్స్ మాత్రమే యూస్ చేస్తాం మేము అని అన్నారంట. అది వాళ్ళు అలా చెప్పుకొని సేల్ చేసుకో సేల్ చేసుకోవడం అది వాళ్ళ టాలెంట్, సో వాళ్ళ బిజినెస్ మైండ్ అనమాట. ఆ బీడ్స్ ఏ బీడ్స్ ఏ బీడ్స్కి ఏ పర్ల్స్కి ఎంత కాస్ట్ పడుతుంది అనేది మాత్రమే మనకు తెలుసు. దా బీడ్స్ని బట్టి అవి ఎంత దూరం నుంచి తెప్పించి ఎంత పడుతుంది అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. సో దేనికి ఏ కాస్ట్ పెట్టవచ్చు అనేది మనకు తెలు మాకు తెలుసు. సో అది అది వాళ్ళ టాలెంట్ అండి. అది వాళ్ళు అంతా చెప్పుకొని చేసుకోవడం అది వాళ్ళ బిజినెస్ టాలెంట్. సో మన కస్టమర్కే చాలా రీజనబుల్ ప్రైస్కి చాలా తక్కువ మార్జిన్కి ఇవ్వాలనేదే మా టార్గెట్ అనమాట. సో మా మేము ఇంతే ఫిక్స్ అనమాట. సో వాళ్ళు మీవి రియల్ కాదా అని క్వశ్చన్ చేసే రైట్స్ అయితే మీకు లేవు. సో ఒకవేళ మీకు అలా డౌట్ కనుక వచ్చింది కాబట్టి జస్ట్ ఒక చిన్న ఐటమే తీసుకోండి, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో క్వాలిటీ చెక్ చేసుకోండి, సరేనా? అక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, రెండు తీసుకెళ్ళి క్వాలిటీ చెక్ చేయించుకోండి. ఇది నేను చెప్తున్నాను. సో క్వాలిటీ చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన దగ్గర హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కనుక వీడియో చూస్తే, మ్యామ్ మీరు తీసుకుని ఉంటారు కదా ఈ వీడియోలో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, సో క్వాలిటీ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. వీడియోలో వీడియో చూస్తే వాళ్ళు కూడా సో కామెంట్స్ అయితే చేయొచ్చు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు. సో వేరే వాళ్ళ దగ్గర అంత ఉంటుంది ఇంత, అది వాళ్ళ ఇష్టం అండి. ఇది ఈ బిజినెస్లో ఎవరి ఇష్టం వచ్చినంత ప్రైజ్ వాళ్ళు పెట్టుకొని సేల్ చేసుకుంటారు. అది మనం వాళ్ళ దగ్గర అంత ఉంది ఇంత ఉందని మనం అలా చెప్పకూడదు కూడా. సో క్వాలిటీ బాగుంటుంది, మా దగ్గర తీసుకొని మీరు చెక్ చేపించుకోండి. చెక్ చేపించుకున్న తర్వాతే మా దగ్గర వేరే ఐటమ్స్ని కొనండి, సరేనా? క్వాలిటీ బాగుంటుంది. కొన్ని బీడ్స్ మనకు చాలా తొందరగా దొరికిపోతాయి, కొన్ని బీడ్స్ మనకు చాలా దూరం నుంచి తెప్పించడం వల్ల సో కొన్ని బీడ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇది ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్.